హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వరలక్ష్మీదేవి పూజ శుభాకాంక్షలు. అందరూ వరలక్ష్మీదేవి వ్రతం బాగా చేసుకున్నారా? మా వ్రతం కూడా బాగా జరిగింది. పూజ అయితే చాలా బాగా జరిగింది. మీ అందరికీ కూడా మా అమ్మవారిని ఒకసారి చూపిస్తాను, చూడండి.
Hi, welcome back to my channel Manga Sai Muchatlu. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి తమ్నైల్లో చూసారు కదా, మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఏ విధంగా జరిగిందో మీతో షేర్ చేసుకోబోతున్నాను. పూజలు వ్రతాలు వస్తే చాలు మన లేడీస్ అందరికీ కూడా పెద్ద పనే కదండి. ఎందుకంటే పూజ ముందు రోజు అలాగే పూజ తర్వాత కూడా క్లీనింగ్తోనే సరిపోతుంది. నేను పూజ ముందు రోజు ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని ఇలా ముందు రోజు బొట్లు అవి పెట్టుకొని పూజ సామాన్లంతా కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా నైట్ కిచెన్ అంతా క్లీన్ చేసుకొని మార్నింగ్ కావాల్సినవన్నీ కూడా నానబెట్టుకొని ఇంకా పడుకునేసరికి నైట్ లెవెన్ అలా అయిపోయింది. పడుకునే ముందు చేతికి గోరింటాకు కూడా పెట్టుకున్నాను. మా పాప కూడా పెట్టుకొని ఆల్రెడీ పడుకుని పోయిందనమాట. నేనైతే గోరింటాకు పెట్టుకున్నాను. నా గోరింటాకు ఎలా పడిందో మీకు మార్నింగ్ చూపిస్తాను. ఇలా పడుకున్నానో లేదో తెల్లవారిపోయిందనమాట. త్రీ థర్టీకి అలా లేచాను. లేచి ఇంకా పూజ అయితే మొదటి పూజ చేసుకున్నాను అమ్మవారికి. శ్రావణ శుక్రవారం పూట ఎర్లీ మార్నింగే పూజ చేసుకుంటే మంచిది కదా. ఇంకా నా పూజ అంతా అయ్యేసరికి ఫైవ్ థర్టీ అలా అయ్యింది. మా పూజ గది చూపిస్తాను చూడండి. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయాక మనం చేయవలసిందల్లా ఏముంటుందో చెప్పండి, నైవేద్యాలు ప్రిపేర్ చేసుకోవడం కదా. నాకు మార్నింగ్ అయ్యేసరికి ఇంకా పిల్లలు లేచి తోరణాలు అవి కట్టారు. అదేంటో మార్నింగ్ లేవగానే సుప్రభాతం అది పెట్టుకొని నాకు పాటలు వింటూ పనిచేయడం అలవాటు. మీలో ఎంతమందికి అలవాటు ఉంది? ఇంకా నైవేద్యాలు వచ్చేసి ఇంట్లో అన్నీ ప్రిపేర్ చేయడానికి ఇంకా నేను కిచెన్లోకి వెళ్ళాను అనమాట. ఇంకా పిల్లలు అయితే లేచి రెడీ అవుతున్నారు. ఈ ఇయర్ అన్ని పండుగలు ఒకే వీక్లో వచ్చినట్లు అయిపోయాయి కదా. వరలక్ష్మి వ్రతము, అలాగే రాఖీ పండగ, ఇంకా కృష్ణాష్టమి ఇవన్నీ కూడా వన్ వీక్లోనే వచ్చేసాయి వెంట వెంటనే. ఇంకా నేను పూజకు వచ్చేసి నైవేద్యాలు చిట్టి గారెలు, స్వీట్ గారెలు, బూరెలు, అలాగే కొంచెం పరమన్నం, కొమ్ము శనగలు ఇవన్నీ కూడా ప్రిపేర్ చేశాను. మీరే నైవేద్యాలు ప్రిపేర్ చేశారో కామెంట్ చేయండి. పూజకి అవసరమైన నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేసేసరికి నైన్ థర్టీ అలా అయింది. ఇంకా నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత పూజకి ఏమేమి కావాలో కూడా అన్నీ కూడా సర్దుకోవడానికి ఇంకా టైం సరిపోయింది. పిల్లలిద్దరూ కూడా ఇంకా హాలిడే పెట్టేశారు. ఇంకా వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారు. ఇక్కడ పాప వచ్చేసి పీటకి బొట్లు అవి పెడుతుంది. నేను పూజకు కావాల్సినవన్నీ కూడా ఇంకా తీస్తున్నాను బయటికి. ఎందుకంటే ఇంకా ప్రసాదాలు ప్రిపేర్ చేసేస్తాం కదా, ఇంకా డెకరేషన్ అది మా వారు వచ్చేసి పూజకి అవసరమైన డెకరేషన్ అంతా కూడా అతను చూసుకున్నారు. నేను, బాబు, ఇంకా మిగతా వాళ్ళందరం కూడా ఏమేమి కావాలో అవన్నీ చూసుకునేసరికి టైం అవుతుందన్నమాట. ఇంకా నేను పసుపు రాసుకొని ఇంకా రెడీ అయిపోయాను. ఇదంతా రెడీ అయిపోయిన తర్వాత పూజకి అంతా కూడా ఏర్పాట్లు చేసుకున్నాము. మా పూజ గది వచ్చేసి ఇలా రెడీ చేసామన్నమాట అమ్మవారిని పెట్టడానికి. అమ్మవారిని అయితే సింపుల్గా ఎలా డెకరేట్ చేసామో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఆ కాసులు పెట్టిన క్రెడిట్ అంతా కూడా ప్రణీతదనమాట. వాడే అలా సెట్ చేశాడు అమ్మవారిని కాసులతో. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసాం. మొదటగా గణపతికి గరికతో పూజ అయితే చేసుకున్నాము. ఎందుకంటే గణపతి విఘ్నాలను తొలగించడానికైనా విజ్ఞానం కలగడానికైనా అతనే అధిపతి కాబట్టి గణపతి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత నేను ఇక్కడ ఫేస్ చూసారు ఎంత సీరియస్గా పెట్టానో. యాక్చువల్లీ అక్కడ ఏమైందంటే ప్రణీత్ ఏదో చేశాడనమాట. నేను ఏదో చేయమంటే అందుకని చెప్పి వాడి మీద ఫుల్గా కోపం వచ్చేసింది. మీ పిల్లలు కూడా ఇంతేనా, మనం ఒకటి చేయమంటే వాళ్ళు ఒకటి చేస్తారు. ఫుల్గా కోపం వచ్చినా కూడా ఏం చేస్తాం చెప్పండి, పిల్లలందరూ అలాగే ఉంటారు. ఇంకా మనం కంట్రోల్ చేసుకొని మన పని మనం చేసుకోవాలి కదా.
ఓం క్రోధ సంభవాయై నమః. ఓం అనుగ్రహప్రదాయై నమః. ఓం బుద్ధాయై నమః. తాని చ తాని తాని చ ప్రణశ్యంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాప సంహారం పామాహం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవి శరణాగత వత్సలే. కానీ గదిలో ఒక మూల గాని మండపం ఏర్పాటు చేసుకోవాలి. మండపం పైన బియ్యం పిండితో ముగ్గు వేసి కలసం. కథను విన్నవారికి చదివిన వారికి వరలక్ష్మీదేవి అనుగ్రహం లభించి సకల శుభాలు కలుగుతాయి. ఇది సౌభాగ్యదాయకం. సర్వరోగాలు సకల రుణాలు హరించి సర్వ పాలయ మాం. జయ జయ హే మధుసూదన కామి ధాన్య.
అమ్మ దయ ఉంటే ఎలాంటి ఆటంకాలు అడ్డంకాలైనా తొలగిపోతాయి కదండి. ఈ సంవత్సరం అమ్మ దయ వల్ల మా పూజ అయితే చాలా బాగా జరిగింది. మీరు ఏ విధంగా పూజ చేసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే మీరే నైవేద్యాలు ప్రిపేర్ చేశారు?
రెడీ చేసుకొని అమ్మవారిని అయితే అలంకరణ చేసి పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి మాకు లెవెన్ ఓ క్లాక్ అయ్యిందనమాట.
పూజ అయిపోయాక మా వారి బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను. తర్వాత ఇంకా పెద్దవాళ్ళందరినీ ఇన్వైట్ చేసి తాంబూలం అయితే ఇచ్చానన్నమాట. నేను పసుపు రాస్తే పాప పారాణి పెట్టింది. మా అత్తయ్య గారికి ముందుగా తాంబూలం ఇచ్చేసాను. ఆడవాళ్ళకి చాలా ఇష్టం కదండి తాంబూలం ఇవ్వడం అన్నా తీసుకోవడం అన్నా. నేను కూడా తాంబూలం తీసుకోవడానికి వెళ్ళాను.
ఇచ్చుకున్నామా వాయినం, ఇచ్చుకుంటున్నామా వాయినం.
ఎందుకు నవ్వుతున్నావురా?
నా కాలు ఇక్కడ దండం పెడతాను.
వచ్చు.
పెట్టచ్చు.
ఎవరొచ్చారు మా ఇంటికి?
మహాలక్ష్మి.
మహాలక్ష్మి తల్లి.
మహాలక్ష్మి.
ఇచ్చుకున్నామా వాయినం, ఇచ్చుకుంటున్నామా వాయినం, ఇచ్చుకుంటున్నామా వాయినం.
పుచ్చుకుంటున్నమ్మ వాయినం, పుచ్చుకుంటున్నమ్మ వాయినం, పుచ్చుకుంటున్నమ్మ వాయినం.
ఎక్కడ ఉండం కాదురా, ఎప్పుడో వినదేరా.
ఇంటికి పిలిచిన పెద్దవాళ్ళందరూ కూడా వచ్చారన్నమాట. నాకు ఒకేసారి అష్టలక్ష్ములందరూ కూడా మా ఇంటికి వచ్చారన్న ఫీలింగ్ వచ్చింది. వాళ్ళని చూడగానే చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళందరికీ కూడా పసుపు రాసి తాంబూలం అయితే ఇచ్చేసాను. ఇంతమంది లక్ష్మీదేవులు అందరూ ఇంటికి వచ్చి మనకి ఆశీర్వాదం చేసి తాంబూలం తీసుకుంటే ఎంత హ్యాపీ అనిపిస్తుంది చెప్పండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది.
అందరికీ వరలక్ష్మీదేవి పూజ శుభాకాంక్షలు.
తర్వాత ఇంకా మేము కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాము. మేము ఇక్కడ తిరుగుతున్నాం కదా, అది బావి అండి. అమ్మవారు పుట్టిన బావి అన్నమాట. మీరు ఎప్పుడైనా చూడకపోతే అమ్మవారి విగ్రహం ఎదురుగానే ఉంటుంది, చూసి దండం పెట్టుకోండి. ఎందుకు ఆ టెంపుల్కి వెళ్ళామంటే ఎప్పుడు కూడా వ్రతమైన వారము శుక్రవారము అమ్మవారిని బంగారపు తొడుగుతో అలంకరణ చేస్తారనమాట. అమ్మవారు చూడడానికి చాలా బాగుంటుంది. అది శ్రావణ మాసంలో వచ్చే వ్రతం రోజే వేస్తారన్నమాట అలంకరణ. అందుకని చెప్పి మేము లాస్ట్ ఇయర్ వెళ్ళాం, మిస్ అయ్యాము. అందుకని చెప్పి ఇయర్ కూడా వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అమ్మవారు చూడడానికి చాలా నిండుగా చాలా బాగున్నారు. మీ అందరికీ కూడా వీడియోలో షేర్ చేశాను. ఇంకా అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అమ్మవారిని చూసి దండం పెట్టుకొని మేము ఇంకా అక్కడి నుంచి రిటర్న్ అయిపోయాము. అంతా బాగానే జరిగింది, కానీ నాకు ఇష్టమైనవి నేను పోగొట్టుకున్నాను. అంటే ఏం పోలేదు, కానీ నేనే మర్చిపోయాను. ఏదైనా ఇష్టంగా కొనుక్కుంటే పోతే మాత్రం కొంచెం బాధగా ఉంటుంది కదా.
ఇప్పుడే పెళ్ళికి వచ్చాము. మ్యారేజ్ ఉంటే మా రిలేటివ్స్ది. మార్నింగ్ నుంచి హడావుడి హడావుడి అయిపోయిందనమాట. ఒక పక్క పూజ, మళ్ళీ టెంపుల్స్కి వెళ్ళడం, అక్కడి నుంచి వచ్చి ఇంట్లో పూజ చేసినవన్నీ కూడా తీసుకోవడం.
తీసిన తర్వాత మళ్ళీ టెంపుల్కి వెళ్ళడం, అక్కడి నుంచి మ్యారేజ్కి వెళ్ళడం, డే అంతా బిజీ బిజీగా గడిచిపోయిందనమాట. చూసారా, మార్నింగ్ నుంచి పడుకోలేదు. Early morning four o'clock లేచాను నేను. ఫోర్కి లేచి పనులన్నీ చేసి కంప్లీట్ అయ్యేసరికి ఈ టైం అయిందన్నమాట. అంతే ఫ్రెండ్స్, బ్లాగ్ ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care, love you all.